Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నాలుక ఒళ్ళు దగ్గర పెట్టుకో, కేటీఆర్పై ఆది శ్రీనివాస్ ఫైర్. ఎవరి పాలన బాగుందని పోల్, నెటిజన్ల దెబ్బకు ఛానల్ డిలీట్ చేసిన రోజా. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, Mynampally hot comments. Visakha steel ప్లాంట్లో ప్రమాదం, ఆందోళనకు గురైన స్థానికులు. హైదరాబాద్కు బిగ్ అలర్ట్, మరోసారి కుంభవృష్టి, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల గాలులు వీచే అవకాశం, వాతావరణ కేంద్రం వెల్లడి. బీఆర్ఎస్ మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కేటీఆర్ బలుపు మాటలు తగ్గించుకో, పదేళ్లలో పార్టీ ఫిరాయింపులు కేరాఫ్ అడ్రస్గా ఉన్న నువ్వు నీతులు చేస్తావా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అరవైకి పైగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను చేర్చుకున్న నువ్వు కూడా ఫిరాయింపుల గురించి మాట్లాడతావా అని దుయ్యబట్టారు. ఆనాడు ప్రగతి భవన్లో ఎమ్మెల్యేలకు గులాబీ కండువా కప్పి చేర్చుకున్నది ఎవరు? ఆనాడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు వెళ్లి ప్రలోభ పెట్టి బెదిరించి చేర్చుకున్న సన్నాసి ఎవరు? ఆనాడు విపక్ష శాసనసభ్యులతో రాయబారాలు నడిపి ప్రగతి భవన్కు తీసుకుపోయిన వెధవన్నారు వెధవ ఎవరు అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రోజుకు ఎమ్మెల్యేను చేర్చుకుని చివరకు విలీనమంటూ వచ్చి అబద్ధాలు చెప్పిన దగాకోరులు ఎవరు అని కేటీఆర్పై ఆది శ్రీనివాస్ మాటలు యుద్ధం చేశారు. నెటిజన్ల రియాక్షన్ ఊహించలేక మాజీ మంత్రి రోజా తాను పెట్టిన పోస్ట్తో పాటు ఏకంగా ఛానల్ను డిలీట్ చేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన వైసీపీ పార్టీ నేతల్లో మాజీ మంత్రి రోజా ఒకరు. ఇదిలా ఉంటే తిరుపతి లడ్డూను కల్తీ చేసింది ఎవరని ఆమె పోల్ చేపట్టగా జగన్దే తప్పంటూ డెబ్బై నాలుగు శాతం మంది అభిప్రాయపడ్డారు. ఎవరి పాలనలో తిరుమల బాగుంది అని పోల్ పెట్టగా చంద్రబాబు పాలనలో బాగుంది అని డెబ్బై ఏడు శాతం మందికి పైగా ఓటు వేశారు. దీనితో ఒక్కసారిగా షాక్ తిన్న రోజా దిద్దుబాటు చర్యలకు దిగింది. తిరుమల వ్యవహారంపై పెట్టిన రెండు పోల్స్ను డిలీట్ చేయడమే కాకుండా ఇన్ని రోజులుగా నడుపుకొస్తున్న ఛానల్ను కూడా తొలగించింది. దీనితో ఆమె పెట్టిన పోల్స్కు సంబంధించిన స్క్రీన్ షాట్లను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న నెటిజన్లు మాజీ మంత్రి రోజాను ట్రోల్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీతో మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వెల్లడించారు. రెండు మంత్రి పదవులు ఇస్తే ముగ్గురు మినహా మిగతా వారంతా వస్తామని ప్రతిపాదించారని చెప్పారు. ఒకసారి తాము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని తెలిపారు. భవిష్యత్తులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మాత్రమే ఆ పార్టీలో ఉంటారని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎస్ఎంఎస్ వన్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో సీనియర్ మేనేజర్ మల్లేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ఎల్బీ బేస్టీల్ లాడిల్ బ్లాస్ట్ అవ్వడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మరిన్ని వివరాలు అందాల్సి ఉంది. హైదరాబాద్ సహా తెలంగాణ వ్యాప్తంగా పలుచోట్ల పడనున్న భారీ వర్షాలు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. తుక్కుగూడ, శంషాబాద్, రాజేంద్రనగర్ సహా అనేక ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. రాష్ట్రంలో రెండు రోజులు అనేక చోట్ల విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాహనాలు జాగ్రత్తగా నడపాలని హైదరాబాద్ ట్రాఫిక్ విభాగం కోరింది. ఇవాళ రేపు తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు, కొన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. తెలంగాణలోని పదిహేను జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని చెప్పింది. మరోవైపు గత రెండు రోజుల నుంచి రాత్రైతే చాలు వరుణుడు విరుచుకుపడుతున్నాడు. సాయంత్రం తర్వాత ఒక్కసారిగా వెదర్ చేంజ్ అయి వర్షం పడుతోంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు ఒకటి రెండు గంటల పాటు భారీ వర్షం పడుతోంది. సోమవారం సాయంత్రం సికింద్రాబాద్ పరిసర ప్రాంతాలతో పాటు మలక్పేట, దిల్సుఖ్ నగర్, కాచిగూడ, సైదాబాద్, చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే టైం కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీనితో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.